Dear friends, as in Psalm ninety-one fifteen, the Bible says,
ప్రియమైన స్నేహితులారా, తొంభై ఒకటవ కీర్తన పదిహేనవ వచనంలో పరిశుద్ధ గ్రంథము తెలియచేయుచున్న రీతిగా,
He will call upon me and I will answer him.
అతడు నాకు మొర్రపెట్టగా నేనతనికి ఉత్తరమిచ్చేదను.
I will be with him in trouble. I will rescue him and honor him.
శ్రమలో నేనతనికి తోడై ఉండెదను, అతని విడిపించి అతని గొప్ప చేసెదను.
Whenever we call upon him, the Lord answers us.
మనము ఆయనను పిలిచినప్పుడెల్లా ఆయన మనకు జవాబనుగ్రహించు దేవుడు.
That too, as in James five sixteen, when a righteous man calls, the Lord answers immediately.
అదియును కూడా యాకోబు ఐదు పదహారు ప్రకారం నీతిమంతుడు మొర్రపెట్టినప్పుడు దేవుడు వెనువెంటనే జవాబు అనుగ్రహించును.
Elijah the prophet was so righteous.
ప్రవక్త అయిన ఏలియా ఎంతగానో నీతిమంతుడిగా ఉండియున్నారు.
In verse seventeen and eighteen it says,
పదిహేడు పద్దెనిమిది వచనాల్లో ఏమని చెప్పబడుతుంది, వ్రాయబడుతుందంటే,
Elijah also was a man like us.
ఏలియా కూడా మన వంటి వ్యక్తిగానే ఉండి ఉన్నారు.
But when he prayed earnestly that it would not rain, it did not rain on the earth for three and a half years.
కానీ అతడు వర్షింపకూడదని ఆసక్తితో ప్రార్థన చేసినప్పుడు మూడున్నర సంవత్సరములు వర్షము కురియలేదు.
Then he prayed again,
అప్పుడు అతడు మరలా ప్రార్థన చేశాడు.
and the sky poured rain on earth and produced its fruit.
అప్పుడు ఆకాశము భూమి మీద వర్షాన్ని కురిపించగా భూమి ఫలసాయం అందించింది.
For Elijah, God was like a friend.
ఏలియాకు దేవుడు ఒక స్నేహితుని వలె ఉన్నారు.
Whatever he wanted, he prayed to God.
అతడు ఏదైతే అవసరమై ఉన్నదో దాని కొరకై దేవునికి ప్రార్థన చేశాడు.
And the Lord also answered immediately.
ప్రభువు కూడా వెనువెంటనే జవాబును అనుగ్రహించారు.
Call him like a friend.
ఒక స్నేహితుని వలె ఆయనను పిలవండి.
Have confidence in God.
దేవుని యందు మానసిక స్థైర్యాన్ని కలిగి ఉండండి.
Dear friend, the Lord will gladly answer your prayers.
ప్రియ స్నేహితులారా, దేవుడెంతో సంతోషముగా మీ ప్రార్థనకు జవాబు అనుగ్రహిస్తారు.
As in Exodus thirty-three eleven,
నిర్గమకాండము ముప్పై మూడు పదకొండవ వచనం ప్రకారంగా
the Lord spoke to Moses face to face,
ప్రభువు మోషేతో ముఖాముఖిగా మాటలాడి ఉన్నారు.
as a man speaks to his friend.
ఒక నరుడు తన స్నేహితునితో మాటలాడు రీతిగానే
Moses had close connection with God.
మోషే దేవునితో సన్నిహితమైన బాంధవ్యమును కలిగి ఉన్నాడు.
Keep speaking to God all the time.
ఎల్లప్పుడూ దేవునితో మాట్లాడడాన్ని కొనసాగించండి.
Why should we pray?
మనము ఎందు నిమిత్తమై ప్రార్థన చేయాలి?
We pray so that God can be with us all the time.
దేవుడు ఎల్లవేళలా మనతో కూడా ఉండు నిమిత్తమై మనము ప్రార్థన చేయాలి.
This is the longing of our soul, isn't it?
ఇది మన ప్రాణాత్మకు సంబంధించిన ఎదురుచూపు కదా.
And when the answer comes,
ఎప్పుడైతే జవాబు వచ్చేస్తోందో
we really know the presence of God.
మనము నిజముగా దేవుని యొక్క సాన్నిధ్యాన్ని ఎరిగి ఉంటాము.
Then we get encouraged
అప్పుడు మనము ప్రోత్సహించబడతాము.
and we become more righteous,
మనము మరి ఎక్కువ నీతిమంతులమవుతాము, మరి ఎక్కువ పరిశుద్ధులమవుతాము.
more holy, and we keep us more and we keep ourselves from all the evil.
మనలను మనము మరి ఎక్కువ కీడు నుంచి, దుష్టత్వము నుంచి దూరంగా ఉంచుకుంటాం.
That's what the Bible says in Deuteronomy four seven.
ద్వితీయోపదేశకాండము నాలుగు ఏడులో బైబిల్ అలాగన తెలియచేస్తుంది.
How privileged we are to have God so near to us whenever we call upon Him.
మనం ఆయనకు మొరపెట్టినప్పుడల్లా ఆయన మనకు సమీపంగా ఉండడం ఎంత గొప్ప ధన్యతయో గదా.
In Psalm thirty-four eighteen, the Bible says,
ముప్పై నాలుగవ కీర్తన పద్దెనిమిదవ వచనంలో వాక్యం ఏం చెప్తోందంటే,
the Lord is near to the broken-hearted.
విరిగిన మనసు గల వారికి యెహోవా సమీపస్థునిగా ఉండియున్నారు.
The broken-hearted souls are so desperate to have God so near to them.
విరిగిపోయిన మనసు కలిగిన వారు దేవుడు తమకు సామీప్యంగా ఉండాలని ఎంతగానో ఆశగొని ఉంటారు.
We have literally seen people crying to God, asking Him to be with them in the prayer festival.
ప్రార్థనా మహోత్సవాలు జరుగుతూ ఉన్న సమయంలో ప్రజలు తమకు దేవుడు దగ్గరగా ఉండాలని ఎంత ఆసక్తిగానో మొరపెడుతూ ఉండాలని మేము చూచి ఉన్నాం.
I have even heard them praying like this, Lord, I don't have anybody in this world. I need you, Lord.
ప్రభువా, నాకు ఈ లోకములో ఎవ్వరునూ లేరు, మీరు నాకు కావాలి ప్రభువా అని వారు ప్రార్థన చేయడం కూడా నేను విని ఉన్నాను.
At those times, the Lord would fill them with the Holy Spirit.
అటువంటి సమయంలో దేవుడు వారిని పరిశుద్ధాత్మ చేత నింపుతూ ఉంటారు.
And they will be filled with the joy of the Holy Spirit.
వారు పరిశుద్ధాత్మ యందలి ఆనందము చేత నింపబడతారు.
That's what the Lord says this to you today.
ప్రభు ఈ రోజున ఇదే సంగతి మీకు కూడా తెలియచేస్తూ ఉన్నారు.
You will call upon me,
మీరు నాకు మొర్ర పెట్టెదరు,
and I will answer you.
నేను మీకు ఉత్తరమిచ్చేదను.
I will be with you in trouble.
నేను ఆపదలో మీతో కూడా ఉంటాను.
I will rescue you and honor you.
నేను మిమ్మను విడిపించెదను, నేను మిమ్మను ఘనపరచెదను.
Father, let your children's prayer be answered today, Lord, according to your word.
తండ్రి, మీ వాక్యం ప్రకారం నేడే మీ బిడ్డల ప్రార్థనకు జవాబు అనుగ్రహించబడును గాక.
They may be in deep need of a, a blessing in their life.
వారు ఒకవేళ జీవితంలో లోతైన అక్కరలో ఉండి ఉన్నవారుగా ఉన్నారేమో,
Or they may be struggling with something in their life.
లేక వారి జీవితంలో దేనితోనైనా పోరాడుతూ బాధపడుతున్నారేమో.
As they are praying hard, answer them, Lord.
వారు కష్టపడి ప్రార్థన చేయుచుండగా ప్రభువా వారికి జవాబు అనుగ్రహించండి.
Father, bring them out of all their problems.
వారిని సమస్తమైన సమస్యల్లో నుంచి బయటకు తీసుకుని రండి.
Maybe the person who have given them loan may be coming to their house and asking for it again to give them on that day.
వారికి రుణమిచ్చి ఉన్న వ్యక్తి ఆ యొక్క రుణాన్ని మరలా తిరిగి ఇవ్వమని వారి ఇంటికి వచ్చి అడుగుతూ ఉన్నారేమో.
Father, help them, Lord.
తండ్రి, వారికి సహాయం చేయండి ప్రభువా.
You have said, I will rescue them.
మీరు సెలవిచ్చారు, నేను వారిని విడిపిస్తాను అన్నారు.
I'll be with them in trouble.
ఆపదలో నేను వారికి తోడై ఉంటాను అన్నారు.
Answer their cries, Lord.
వారి మొరలకు జవాబు అనుగ్రహించండి ప్రభువా.
I know few of them are oppressed by the evil spirit.
వారిలో కొంతమంది అపవాది చేత అణచివేయబడుతున్నారని నాకు తెలుసు ప్రభువా.
Lord, deliver your people, Lord.
ప్రభువా, మీ ప్రజలకు విడుదలను అనుగ్రహించండి.
Take away all the evil spirits out of their living space.
వారు జీవిస్తున్న ప్రదేశం నుంచి ప్రతి విధమైన దురాత్మలను మీరు తొలగించి వేయండి.
You evil spirit, get out of them.
దురాత్మలారా, మీరు వారిలో నుంచి బయటకు వెళ్ళిపోండి యేసు నామములో.
In Jesus' name. Father, thank you for bringing them out of all the evil problems, Lord.
తండ్రి, ప్రతి విధమైన చెడు, దుష్ట, కీడుకరమైన సమస్యల్లో నుంచి వారిని బయటకు తీసుకుని రండి.
Thank you, Lord, for delivering them from evil people also.
దుష్ట ప్రజల నుంచి కూడా వారిని మీరు విడిపిస్తున్నందుకే మీకు వందనములు.
The wicked people may be giving them a lot of trouble.
చెడ్డ ప్రజలైన వారు వారికి ఎన్నో సమస్యలను కల్పిస్తూ ఉన్నారేమో.
Bring them out of it, Lord.
అందులో నుంచి వారిని బయటకు తీసుకురండి ప్రభువా.
Father, let not their hearts be troubled because of all these evil things in their lives.
తండ్రి, వారి హృదయాలు ఇటు చెడ్డ కార్యాల ద్వారా ఏమాత్రం కలత చెందకుండా సహాయం చేయండి.
Heal them uh, from their skin diseases, Lord.
వారి చర్మ వ్యాధుల సమస్య నుంచి వారిని మీరు స్వస్థపరచండి ప్రభువా.
Suddenly the skins might have become dark.
ఆకస్మికంగా చర్మం నలుపు రంగుకు మారిపోతోందేమో.
Touch them and heal them, Lord.
వారిని తాకి స్వస్థపరచండి ప్రభువా.
Father, let your gentle touch come upon them, Lord.
తండ్రి, మీ మృదువైన స్పర్శను వారి మీదకు రానివ్వండి ప్రభువా.
Let your people be healed.
మీ ప్రజలు స్వస్థపరచబడాలి ప్రభువా.
Answer their cries, O Lord.
వారి మొరలకు జవాబు అనుగ్రహించండి ప్రభువా.
Thank you, Jesus.
వందనములేసయ్యా, వందనములు ప్రభువా.
Thank you, Lord. Keep on answering their prayers.
వారి ప్రార్థనలకు జవాబు అనుగ్రహిస్తూనే ఉండండి.
In Jesus' name.
యేసు నామములో ప్రార్థన చేయుచున్నాము.
God bless you, dear friends.
ప్రియ స్నేహితులారా, దేవుడు మిమ్మల్ని దీవించునుగాక.
If you still want prayers from us, please call our prayer tower.
మీరు ఇంకనూ మా యొద్ద నుంచి ప్రార్థనలు కోరుకున్నట్లయితే దయచేసి మా యొక్క ప్రార్థనా గోపురానికి ఫోన్ చేయండి.
Our prayer intercessors are waiting for your call.
మీ యొక్క కాల్ కోసమై మా ప్రార్థనా విజ్ఞాపనకర్తలు ఎదురు చూస్తూ ఉంటారు.
Dial the number which is shown on the screen.
తెర మీద చూపించబడుతూ ఉన్న నంబరుకు మీరు ఫోన్ చేయండి.
Call and have your miracle.
మీరు కాల్ చేయండి, మీ యొక్క అద్భుతమును మీరు పొందుకొనండి.
Please don't forget to write to us as you get a miracle from God.
మీరు దేవుని యొద్ద నుంచి అద్భుతాన్ని పొందుకొని ఉన్నప్పుడు దయచేసి మాకు రాయడం, తెలియచేయడం మర్చిపోకండి.
May God's name be glorified.
దేవుని నామమునకు మహిమ కలుగునుగాక.
God bless you.
దేవుడు మిమ్మును ఆశీర్వదించునుగాక.
My precious friend,
నాకు అమూల్యమైన స్నేహితులారా,
we are going to have a prayer get together at Bethesda Prayer Center at Karunya Nagar, which is in Coimbatore.
కోయంబత్తూరులోని కారుణ్య నగర్ నందు గల బెతెస్తా ప్రార్థనా కేంద్రం చెంత మనం ఒక ప్రార్థనా సమావేశాన్ని కలిగి ఉండబోతూ ఉన్నాము.
Yes, we are going to pray that God will turn your sorrow into joy.
దేవుడు మీ దుఃఖమంతటిని ఆనందముగా మార్చివేయవలనని ప్రార్థన చేయనయ్యున్నాము.
So come with all your family members.
కనుక కుటుంబ సభ్యులందరితో కూడా కలిసి రండి.
Let God wipe away their tears and do miracles for them.
దేవుడు వారి కోసం కన్నీటిని తుడిచి అద్భుత కార్యములను జరిగించనివ్వండి.
We lay hands on everyone who comes and pray for them in the name of Jesus.
వస్తున్న ప్రతి వారికి యేసు నామములో వారి మీద చేతు నుంచి ప్రార్థన చేయడం జరుగుతోంది.
And the hand of Jesus will come upon them.
యేసు హస్తం వారి మీదకు వస్తోంది.
It'll come upon you.
అది మీ మీదకును వస్తోంది.
And you will go back with your sorrow turned into joy.
మీ దుఃఖమంతయు ఆనందముగా మార్చబడి మీరు తిరిగి వెళ్ళెదరు.
You can come and stay there.
మీరు వచ్చి అక్కడ బస చేయవచ్చును.
Food facilities are available.
ఆహార వసతి సదుపాయములు అక్కడున్నాయి.
Transport facilities are available from the city of Coimbatore.
Coimbatore నగరం నుండి ప్రయాణపు సౌకర్యాలు అందుబాటులో ఉన్నాయి.
Just come.
కేవలం రండి.
Call the number on the screen and they'll give you all the information.
తెర మీద కనబడుతున్న నంబరుకు ఫోన్ చేయండి, సమాచారం అంతయు అందించెదరు. డాక్టర్ paul Dhinakaran గారు మరియు వారి కుటుంబ సభ్యులు కోయంబత్తూరులోని కారుణ్య నగర్లో జరగనయున్న బెతెస్తా ఆశీర్వాద కూటమునకు మిమ్మును వ్యక్తిగతముగా ఆహ్వానించుచూ ఉన్నారు. తేదీ జూలై నెల ఏడవ తేదీ ఆదివారం, సమయము మధ్యాహ్నము రెండు గంటలకు. వసతి సౌకర్యముల కొరకై వెనువెంటనే మమ్మును సంప్రదించండి. మమ్మును సంప్రదించవలసి ఉన్న మా యొక్క ఫోన్ నంబర్లు తొమ్మిది నాలుగు ఎనిమిది ఏడు ఎనిమిది నాలుగు ఆరు ఆరు సున్నా ఒకటి.